వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సలన్నమును ఎలా పోపేసుకోనో ఈ వీడియో చూపెడతా. ఒక పెద్ద నిమ్మకాయ తెచ్చుకున్నాం. దానికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, కళ్యామాకు, క్యారెట్ తురుము, పల్లీలు ఇప్పుడు రెడీ పెట్టుకున్నాం. ఇందులో నిమ్మకాయ పిండుకోవాలి. ఈ అన్నానికి మొత్తం నిమ్మకాయని పట్టియాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకోవాలి. 1 చెంచాడు పోపిత్తులు, అర చెంచా జీలకర్ర, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు దోరగా గోలియాలి. పల్లీలు పోసుకోవాలి. పల్లీలను దోరగా గోలనివ్వాలి. క్యారెట్ తురుము వేసుకోవాలి. అర చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. అన్నం ఇందులో వేసుకోవాలి. ముందుగానే మనం నిమ్మకాయ కలిపి రెడీ పెట్టుకున్నది మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 5 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. పోపు అన్నం రెడీ అయింది. పైన కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా కలుపుకోవాలి, దించుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. పోపు అన్నం రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ కావాలనిపిస్తుంది. నిమ్మకాయ పిండి చేసుకున్నాం కాబట్టి.